బడుగు బలహీన వర్గాలు విద్యనభ్యసిస్తేనే వికాసం వైపు పయనించగలుగుతారని ఒక దృఢ సంకల్పంతో ఎన్నో అవమానాలను అవాంతరాలను అధిగమించి కుల మత భేదాలను అంటరానితనం లాంటి అస్పృశ్యతా భావాలను మంట కలుపుతూ సమసమాజ నిర్మాణం కొరకు మహిళా లోకానికే కాకుండా అన్ని వర్గాల పేదలకు విద్యనందించి దేశ భవిష్యత్కు నాడే బాటలు వేసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళా సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసన మండలి డిప్యూటీ చైర్మన్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు బండా ప్రకాష్ పాల్గొని పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు.
దేశంలోనే పార్లమెంట్లో ఓబీసీ పార్లమెంట్ సభ్యుల కమిటీని మొట్టమొదటిసారి ఏర్పాటు చేసి బీసీల ఉద్యమానికి నిరంతరం అండగా నిలబడే హనుమంతన్న గారు, పెద్దలు Chiranjeevi doctor IAS retired IAS Chiranjeevi గారు, కుందారం గణేష్ చారి గారు, శేఖర్ గారు, శ్రీనివాస్ గారు, బాలరాజు గారు, మరియు వేదిక మీద ఉన్న మిగతా పెద్దలు, మిత్రులారా, దాదాపు ఇవాళ ఒక శుభ పరిణామం. ఎన్నో ఏళ్ల పోరాటాల తర్వాత మొట్టమొదటిసారి సావిత్రి పూలే గారిని మరి మహిళా అధ్యాపకురాలుగా గుర్తించి ప్రభుత్వం ఎలా ఆదేశాలు జారీ చేయడం నిజంగా అందరం గర్వించదగ్గ విషయంగా ఈ సందర్భంగా నేను భావిస్తున్నాను. ఎన్నేళ్ళు పట్టింది మనకు స్వతంత్రం వచ్చి 75 ఏళ్ల తర్వాత ఒక చిన్న అడుగు మనం వేయగలిగినాం. వాస్తవంగా మన దగ్గర సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే గురించి 1991 ఆ ప్రాంతంలో మెల్లమెల్లగా మన దగ్గర కొంత ప్రాచుర్యంలోకి వచ్చింది. మన చరిత్ర కూడా మనకు తెలియకుండా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాస్తవంగా నిన్ననే మొన్న చనిపోయిన శ్యామ్ బెనగల్ గారు భారత్ ఏ ఖోజ్ అని జవహర్లాల్ నెహ్రూ రాసిన పుస్తకం గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీని పిక్చరైజ్ చేసిన దాంట్లో మొట్టమొదటిసారి జ్యోతిరావు పూలే చరిత్రని సవివరంగా వారి దాన్ని చిత్రంగా చిత్రీకరించినారు. మరి చాలా ఏళ్ళ తర్వాత మనం మన చరిత్రను బయటికి తీసుకొచ్చి మెల్లమెల్లగా అడుగులు వేస్తే ఈ దశకు వచ్చింది. ఈ మొట్టమొదటిసారి ప్రభుత్వం గుర్తించింది. ఈ రోజు కూడా జాతీయ పరంగా బీసీలకు గుర్తింపు లేదని చెప్పడానికి మనం సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఉంది. స్వతంత్ర భారతదేశంలో ఏ రాజకీయ పార్టీలు ఉన్నా మనం ఏ రాజకీయ పార్టీల జెండాలు మోసినా 75 ఏళ్ల స్వతంత్ర ఉద్యమంలో బీసీలకు మంత్రిత్వ శాఖ లేని ఏకైక ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇయ్యాలి.
1956 నుంచి అనేక కమిషన్లు బీసీలకు మంత్రిత్వ శాఖలు పెట్టాలంటే రాష్ట్రాల్లో పెట్టింది కానీ కేంద్రంలో పెట్టలేదు. ఇవాళకి జనగణన మీద కేంద్రం కప్పదాటు వైఖరితో పనిచేస్తున్న నేపథ్యం, 75 ఏళ్ల తర్వాత ఒక జాతీయ పార్టీ ఇవాళ కులగణన చేయాలని ముందుకు రావడం అనేది హర్షణీయమైన అంశం. ఇప్పుడైనా బీసీల యొక్క హక్కుల కోసం మనం సంఘటితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. సావిత్రిబాయి పూలే గారు మొదటి అధ్యాపకురాలే కాదు, సంఘ సంస్కర్త కూడా. అనేక మంది ఆనాడున్న మూఢాచారాలకు వ్యతిరేకంగా వితాంతుల్ని దగ్గర తీసి వారికి పుట్టిన బిడ్డల్ని కూడా ఆలన పాలన చూసి మరి వారికి వివాహ సౌకర్యాలు కూడా చేసింది. అటువంటి బ్రాహ్మణ స్త్రీలకు మొట్టమొదటిగా చేసిన చరిత్ర ఆమెకు ఉంది. దయచేసి నేను సీనన్నతో కూడా ఏం చెప్తున్నా అంటే, నెక్స్ట్ టైం మనం ఎప్పుడైనా కమ్యూనిస్ట్ మీటింగ్ పోతే మన పుస్తకాలు లిటరేచర్ బయట పెడతారు. వాళ్ళు లోపల పోకముందే ఆ లీఫ్లెట్స్ అదంతుంటుంది. మరి ఇప్పటి నుంచి ఖచ్చితంగా మన సాహిత్యాన్ని బయట ప్రదర్శించే ఏర్పాటు కూడా మన మీటింగ్లలో చేయాలి. మనం ఖచ్చితంగా మన సాహిత్యం బయట అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్కరు ఒక పుస్తకం కనీసం కొనుక్కొని పోవాలి. సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే వారు చేసిన త్యాగాలు, వారు చేసిన పోరాటాలు అధ్యయనం చేయాలి, చదవాలి. అది చదవకుండా మనం ముందుకు అడుగేయడం అనేది సాధ్యం కాదు. నెక్స్ట్ టైం నుంచి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఖచ్చితంగా ఈ రంగంలో పనిచేసే మిత్రులు అనేక మంది ఉండొచ్చు. మొన్ననే బుక్ ఫెస్టివల్లో కూడా అనేక సాహిత్యాన్ని కూడా కొంత పబ్లిష్ చేసిన నేపథ్యం ఉంది. దాన్ని కూడా మనం బలంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మన చరిత్ర మీద మన బీసీ మేధావులు చాలా మంది చాలా వ్యాసాలు రాస్తుంటారు. రోజు పత్రికల్లో రాసే దాంట్లో ఒక 100-150 ఆర్టికల్స్ మనోళ్ళు రాసేటే ఉంటే ఏవో సమస్యలు రాస్తారు. దయచేసి వాళ్ళందరికీ విజ్ఞప్తి ఏంటంటే, బీసీల సమస్య మీద రాయండి, సావిత్రిబాయి పూలే గురించి రాయండి, జ్యోతిరావు పూలే గురించి రాయండి, మన చరిత్రకారుల గురించి రాయండి. మన గురించి అగ్రకులాల వాళ్ళు ఎట్లయినా రాయరు, మనమన్నా రాసుకోకపోతే ఎట్లా? మన చరిత్ర మనమే రాసుకునే పరిస్థితికి ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మరి చాలా ఇంతమంది ఇన్నేళ్లుగా పోరాటాలు చేసింది కాబట్టి ఇలా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మరి డిక్లేర్ చేసింది. నెక్స్ట్ ఇయర్ నుంచి వీటిని ఘనంగా చేయడమే కాకుండా ప్రతి ప్రభుత్వ పాఠ్యాంశాల్లో జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే గురించి పాఠ్యాంశాలు పెట్టాలి కంపల్సరీ ప్రభుత్వం అన్ని విభాగాల్లో. మరి వారి గురించి సాంఘిక శాస్త్రంలో పెట్టాలి, తెలుగు వాచకంలో పెట్టాలి, అన్ని రకాలుగా వారు చేసిన సేవల గురించి పాఠ్య పుస్తకాల్లో కూడా రూపొందించాలని ప్రభుత్వాన్ని కోరాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతూ, మరి ఇవాళ ఇవాళ చేస్తున్న కార్యక్రమం నెక్స్ట్ టైం నుంచి ఇంకా అధికారికంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి వారు అంగీకరించి ఇంకా భారీ ఎత్తున చేసే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా నా ఉద్దేశం ఏమిటంటే సాహిత్య సృష్టి ఇంకా జరగాలి, మన భావవ్యాప్తి ఇంకా జరగాలి. దీనికోసం అనేక ఉద్యమాలు, పోరాటాలు కూడా ఇంకా ముందు ముందు చేయాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది. ఇప్పుడే లక్ష్మణ్ గారు 33% రిజర్వేషన్ గురించి మహిళల గురించి చెప్పిపోయిండు. ఒకవేళ దాంట్లో బీసీ రిజర్వేషన్ రాకపోతే మాత్రం ఇవాళ అసెంబ్లీలు ఎట్లున్నాయో రాబోయే రోజుల్లో గట్టే ఉంటాయి. కాకపోతే ఫేస్ మారుతుంది, ఆయన పోయి ఆయన భార్య వస్తుంది, అంతకు మించి ఇంకో రారు. మళ్ళీ బలహీన వర్గాల మహిళలకు నిరాశ చేసిన వాళ్ళే అవుతారు. దయచేసి వారు కేంద్ర స్థాయిలో కూడా బీసీ మంత్రిత్వ శాఖ, బీసీ కుల జనగణన, అదేవిధంగా మరి బీసీ మహిళా రిజర్వేషన్లో బీసీలకు చట్టబద్ధమైన హక్కు గురించి కూడా పోరాడాలని సభాముఖంగా కూడా అన్ని పార్టీల వారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై బీసీ.